హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు అందరూ బాగున్నారు? వీడియో ఏంటంటే ఇంతకుముందు కంట్రీలో చిల్లర అంతా ఒక కూడబెట్టుకొని మా సార్ అయితే నాకు ఇచ్చాడు, అవి మార్చుకుంటామని చెప్పి. పొడి చిల్లర అంతా మారిందా మారలేదా, ఏ కంట్రీకి సంబంధించినటి అవన్నీ అనేది మీకు లాస్ట్లో చెప్తాను చూడండి. ఈ చిల్లర డబ్బుల గురించి అయితే గతంలో వీడియో అయితే పెట్టున్నాను, ఎక్కడ మారలేదని చెప్పి. ఇప్పుడైతే మా సార్ మళ్ళీ ఇచ్చాడు మార్చుకుని రాపో అని చెప్పి. ఆ సార్ అయితే ఓ లొకేషన్ ఒకటి ఇచ్చాడు అనమాట, జిలేబీ సూక్ అయితే వెళ్ళు, అక్కడ ఉంటుంది, అక్కడ మార్చుకుని రాపో అని చెప్పి అన్నాడు. ఫస్ట్ ఆ షాప్ లోకి అయితే వెళ్ళిన తర్వాత ఇక్కడ తీసుకోము, దాని వెనక్కి వెళ్ళండి, అక్కడ మార్చుకోపోండి, అక్కడ ఇస్తారని చెప్పి అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ కాదు ముందుకు వెళ్ళండి అని చెప్పాడు. దాదాపు పది షాపులు అయితే తిరిగాను, ఎక్కడైతే మారలేదు ఆ చిల్లర అయితే. ఏ షాప్ లో అడిగినా ఎక్కడ తీసుకోలేదు. ఎవరు బట్ట ముందుకెళ్ళు ముందుకెళ్ళు అంటానే ఉన్నారు కానీ ఎక్కడ చిల్లర అయితే తీసుకోలేదు. ఈ కంట్రీ ఏంటైనా నోట్లైనా తీసుకుంటాము, లేదంటే పొడి చిల్లర వచ్చి కోయిటి మాత్రమే ఉండాలి, అవి తీసుకుంటామని చెప్పి అన్నారు. మొత్తానికైతే ఈ షాప్కి అయితే వచ్చాను. ఈ షాప్కి వచ్చిన తర్వాత అతను అడిగేలా కల్లా ఈ మారి తీసుకుంటారంటే తీసుకుంటామని చెప్పాడు. సరే అమ్మయ్య బతికించాము అనుకున్నాను. నేను ఎత్తుకుపోయిన పొడి చిల్లర అయితే మొత్తం తీసుకోలేదు, గోల్డ్ కలర్ లో మాత్రం ఉండేటి మాత్రమే తీసుకున్నాడు. తీసుకొని మూడు దినాలు ఇచ్చాడు. మా సార్ అయితే మెడత కొట్టాడు. పొడి చిల్లరకి పన్నెండు దినాలు డబ్బులు వస్తుందంట. నాకు తెలియక నేను మూడు దినాలు ఏమనుకొని చేతిలో తీసుకొని మా సార్కి ఫోన్ చేశాను. ఏ కంట్రీ కూడా నాకు గాడు తెలియదు అనమాట. మా సార్ అయితే చిన్న తిట్లు తిట్టలేదు, ఆ పొడి చిల్లర అయితే వెనక్కి తెచ్చి అని చెప్పి మా సార్ ఫోన్ చేసి చెప్పేశాను నాకు. అందుకని చెప్పి రిటర్న్ తీసుకుని నేను వెళ్ళాను.